Hello friends, good morning from Hyderabad. Guys, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారని అనుకుంటున్నా. గైస్, టైం అయితే చూడండి, సిక్స్ ట్వంటీ అయితే అయ్యింది. నేను ఇప్పుడే ఊబర్ అయితే ఆన్ చేసుకున్నా, ఇంకా ఒక్క ఆర్డర్ కూడా అవ్వలేదు. చూడండి ఇక్కడ today zero zero zero. So ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ ఏంటంటే, ఈరోజు ఒక మినిమం ఎయిట్ నుంచి టెన్ అవర్స్ వరకు అయితే ఊబర్లో రైడింగ్ చేద్దాం. అలాగే ఎంత అమౌంట్ వస్తుంది అనేది నేను మీ ముందు చూపిస్తాను లైవ్లో. అలాగే ఇంకోటి ఏంటంటే, నేను చాలా రోజుల నుంచి ర్యాపిడో అయితే చేయలేదు. సో ఈరోజే ర్యాపిడో అయితే ఇన్స్టాల్ చేసుకున్నా. ఇన్స్టాల్ చేసుకుని మొత్తం ర్యాపిడో యాప్ అయితే రెడీ చేసుకున్నాను అనమాట. సో ర్యాపిడో కూడా మనకు రెడీ అయితే ఉంది. ఇప్పుడు ఆన్ చేసిన టెన్ మినిట్స్ తర్వాత ర్యాపిడోలో అయితే నాకు ఫస్ట్ ఆర్డర్ వచ్చింది. పికప్ ఆరు వందల మీటర్లు ఉంది. అలాగే డ్రాప్ వచ్చేసి six point three point five kilometres అయితే ఉంది. Five four nine seven ఎక్కువ బ్రో. ర్యాపిడోలో మన మొదటి రైడ్ అయితే స్టార్ట్ అయింది. అది కూడా త్రీ పాయింట్ వన్ కిలోమీటర్ అయితే ఉంది రైడ్. ఓకే బ్రో, రైడ్ అయితే కంప్లీట్ అయింది. ఇక్కడ చూడండి ఫార్టీ వన్ రూపీస్ అయితే చూపించాడు. బట్ లోపల చూద్దాం మనం. ట్వంటీ నైన్ రూపీస్ అయితే ఇచ్చారు నాకు త్రీ పాయింట్ వన్ కిలోమీటర్లకి. O T P bro
Two eight three four.
two eight three four ఎక్కువ బ్రో. సో ర్యాపిడోలో ఇంకో రైడ్ అయితే వచ్చింది గైస్, ఫోర్ కిలోమీటర్ రైడ్ అనమాట. ఎల్లమ్మ బండ, కేపీహెచ్బి టు ఎల్లమ్మ బండ. గైస్ ఇక్కడ చూడొచ్చు మీరు, నాలుగు కిలోమీటర్లకి అయితే మనకు వచ్చిన అమౌంట్ ముప్పై ఐదు రూపాయలు, thirty five for four kilometres. But customer దగ్గర నలభై తొమ్మిది రూపాయలు అయితే ఇప్పించుకున్నాడు. ర్యాపిడోలో ఇంకో రైడ్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నా గైస్. పికప్ వన్ కిలోమీటర్, అలాగే డ్రాప్ అయితే త్రీ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ చూపించింది. నలభై తొమ్మిది రూపాయలు కస్టమర్ దగ్గర ఇప్పించుకొని మనకు ముప్పై ఐదు రూపాయలు ఇవ్వడం ఏంది అసలు, పద్నాలుగు రూపాయలు వేస్తున్నాడు. అబ్బా, మనకంటే మంచి ఎర్నింగ్స్ ర్యాపిడోకే అవుతున్నాయి. Two five nine four. ర్యాపిడోలో మన థర్డ్ రైడ్ అయితే స్టార్ట్ అయింది. Three point four kilometre rides, అది కూడా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ దగ్గర డ్రాప్ అయితే ఉందన్నమాట. Fifty four. Okay, thank you. Pickup one kilometre, అలాగే డ్రాప్ అయితే త్రీ పాయింట్ ఫోర్ కిలోమీటర్ అయితే ఉంది మనకి. మొత్తం నాలుగు కిలోమీటర్లకి నలభై ఒక్క రూపాయలు అయితే వచ్చింది. ముప్పై ఒక్క రూపాయి ర్యాపిడో ఇచ్చాడు, అలాగే టెన్ రూపీస్ కస్టమర్ అయితే టిప్ అయితే ఇచ్చాడనమాట. ఫస్ట్ కస్టమర్ దగ్గర కలెక్ట్ చేసుకునేది మాత్రం ఫిఫ్టీ ఫోర్ రూపీస్, అంటే దగ్గర దగ్గర పదమూడు రూపాయలు అయితే ర్యాపిడో కూడా మింగేశాడు.
Five five double three okay ఎక్కండి. గైస్ ఊబర్లో టూ కిలోమీటర్స్ రైడ్ అయితే స్టార్ట్ అయింది మనది. Okay thank you. So ఇక్కడ చూడొచ్చు మీరు, టూ పాయింట్ వన్ కిలోమీటర్ డ్రాప్కి thirty one point five one rupees అయితే ఇచ్చారు నాకు. Hi sir, good morning. బాగున్నారా సార్? ఎక్కడ వెళ్దామా సార్? సో ప్రజెంట్ రైడ్ చూశారు కదా, సార్ని అయితే ఎక్కించుకొని వెళ్తున్నా. సార్ ఎవరంటే లాస్ట్ టైం నాకు ఊబర్లో పరిచయం అయ్యారు, కేపీహెచ్బి నుంచి కుషాయిగూడ అనమాట. నా హాస్టల్కి పక్క సందులోనే ఉంటారు సారు. సో నేను చెప్పాను అనమాట, సార్ ఎప్పుడైనా నేను ఫ్రీ ఉండి ఆ టైంలో అక్కడ ఉంటే మిమ్మల్ని పికప్ చేసుకుంటా సార్ అంటే ఓకే అని చెప్పారు. సో ఈరోజు రైడ్స్ అయితే చాలా డల్గా ఉన్నాయి. టిఫిన్ చేసి ఇంకా బయలుదేరేటప్పుడు ఎగ్జాక్ట్గా ఎయిట్ ట్వంటీ అయితే అయింది టైము. సార్ కాల్ చేసా, సార్ ఉన్నారా అంటే ఉన్నా సార్ ఉన్నా సార్ అని చెప్పారు. ఇంకా వెంటనే వెళ్ళి పికప్ అయితే చేసుకున్నాను అనమాట. కేపీహెచ్బి నుంచి కుషాయిగూడ ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది దగ్గర దగ్గర. సార్ అయితే ఊబర్లో పేమెంట్ చూసి వన్ ఎయిటీ త్రీ రూపీస్ అని చెప్పారు. నేను కూడా ఓకే అని చెప్పిన. అక్కడికి వెళ్ళాక వన్ నైంటీ టూ హండ్రెడ్ అట్లా వస్తాయని అనుకుంటున్నాను నేనైతే. ఇక్కడ చూడండి గాయస్, బాలానగర్ నుంచి బోయినపల్లి వెళ్ళే రాస్తాలో పైన చూడండి ట్రైన్ అయితే క్రాస్ అవుతుంది, భారతీయ రైల్. ఓహోహో, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. పొద్దు పొద్దున్నే చాలా చల్లగా అయితే ఉంటుంది Hyderabad. Okay sir, twenty kilometres ride అయితే అయిపోయింది. సార్ వన్ ఎయిటీ రూపీస్ అయితే వేశారు ట్వంటీ ట్వంటీ కిలోమీటర్స్కి. కుషాయిగూడ నుంచి అయితే మనకు రైడ్ అయితే వచ్చింది. అది కూడా ఎక్కడికో కాదు, నిజాంపేట్కి. ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ అయితే చూపించింది ఇక్కడ నుంచి. అమౌంట్ అయితే రెండు వందల ఇరవై ఐదు అంటే టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే చూపించాను నాకైతే. వన్ కిలోమీటర్ పికప్ అయితే ఉంది, సో ట్వంటీ ఫోర్ డ్రాప్ అయితే ఉంది. సో మొత్తం ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అనమాట. సో ప్రజెంట్ మనం కస్టమర్ దగ్గరికి అయితే వెళ్దాం. బ్రో లొకేషన్కి వచ్చినా bro? Okay bro. So finally customer లొకేషన్లోకి వచ్చి అయితే బండి ఆపిన. కస్టమర్ కాల్ చేసిన కస్టమర్ కూడా రెస్పాండ్ అయ్యి బ్రో వస్తున్నా అని చెప్పేశాడు. ఇంకా హ్యాపీ అనమాట. సో వెంటనే ఓటీపీ అయితే ఎంటర్ చేసుకొని జమ్మని వెళ్ళిపోదాం ఇంకా నిజాంపేటకి. ర్యాపిడో ఆన్ చేసి సుమారుగా అర్ధ గంట పైన అయితే అయింది. బట్ ఇప్పటిదాకా ఒక్క ఆర్డర్ అంటే ఒక్క ఆర్డర్ కూడా లేదు అసలు. ఈ ఆర్డర్ రాకముందు ఊబర్లో రెండు మూడు ఆర్డర్లు అయితే వచ్చాయి నాకు చిన్న చిన్నవి. బట్ నేనైతే యాక్సెప్ట్ చేసుకోలేదు. వెయిటింగ్ ఫర్ ర్యాపిడో, ఏదైనా మంచి ఆర్డర్ వేస్తాడేమో అనుకున్నా. బట్ ర్యాపిడోలో ఒక్కసారి కూడా జుమ్ అనలే అసలు. Two four six five okay ఎక్కువ బ్రో. అమ్మ బాబోయ్, ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్కి ఫిఫ్టీ ఫైవ్ మినిట్స్ అయితే చూపిస్తుంది టైమింగ్. అబ్బా ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, లాస్ట్ ట్రిప్ ఇరవై నాలుగు కిలోమీటర్లు వస్తే ఊబర్లో రెండు వందల పదిహేడు రూపాయలు అయితే వచ్చాయి. జీరో సెవెన్ ఫైవ్ వన్ ఎక్కువ bro. Five point three kilometre అయితే చూపిస్తుంది గాయస్ రైడ్. నేనమ్మ బండి నడిపి నడిపి చేతులు ఎట్లా అయిపోయినాయో. ఇదేమో హ్యాండిల్ది, ఇదేమో క్లచ్. ఇది ఫైవ్ పాయింట్ త్రీ కిలోమీటర్కి fifty four rupees. Oh thank you. So already వేరే రైడ్ అయితే నేను యాక్సెప్ట్ చేసుకున్నాను, నూట పద్నాలుగు రూపాయలు రైడ్ అమౌంట్ చూసా కానీ డిస్టెన్స్ అయితే చూడలేదు నేను.
Syed five three eight seven
Syed uncle five three eight seven. Okay ఎక్కండి.
eight seven
అబ్బా. సో గైస్ లెవెన్ కిలోమీటర్ అయితే చూపిస్తుంది నాకు లొకేషను. ఎక్కడ ఉంది ఇది? Sorry, thirty one minutes uncle. అమ్మ బాబోయ్, ఆల్రెడీ ఎండ అయితే స్టార్ట్ అయింది. అంటే గట్టి ఎండ అయితే లేదు కానీ హెల్మెట్ పెట్టుకున్నందుకు ఫుల్ చెమట అయితే వస్తుంది లోపల. అందులో ట్రాఫిక్ చూడండి అసలు. ప్రజెంట్ నేను మెట్రో స్టేషన్ దగ్గర ప్రజెంట్ నేను అమీర్పేట మెట్రో స్టేషన్ దగ్గర అయితే ఉన్నా. గాయాసు గాయాసు గాయాసు. సో కూకట్పల్లి నుంచి ఫైనల్లీ పదకొండు కిలోమీటర్లు జర్నీ చేసి బంజారా హిల్స్కి అయితే వచ్చేసాను నేను. అంకుల్ ఇక్కడేనా?
side side రెండు
straight ఇక్కడ ఆపాలనా? అబ్బా, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, కొండలే కొండలు. మెల్లగా అంకుల్. నూట ఏడు రూపాయలు అంకుల్.
నాకు కొద్ది hyderabad
ఇది నూరు రూపాయలు, ఇది హండ్రెడ్ రూపీస్
పది రూపాయలు
అంకుల్. ఇదే పది రూపాయలు uncle. Okay thank you uncle.
Okay.
Okay right uncle. Blue bar నా పేరు చూడలేదు అంకుల్, అదే అనుకుంటా, పేరు అయితే చూడలేదు నేను. అబ్బా. సో పదకొండు కిలోమీటర్ గాను మనకు వచ్చిన అమౌంట్ ఇక్కడ చూడొచ్చు మీరు, నూట తొమ్మిది పాయింట్ ఫోర్ టూ. పర్లేదు అనుకోండి, నూట పది రూపాయలు అనుకోండి. ఇంకా highlight order. So next order కోసం వెయిట్ చేస్తున్నాం గైస్. నెక్స్ట్ ఆర్డర్ ఎక్కడ పడుతుందో చూద్దాం. ఊబర్ అండ్ ర్యాపిడో మళ్ళీ ఆన్ చేసుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే రీల్స్ చూసుకుంటూ కూర్చున్నా పక్కకి. మళ్ళీ ఊబర్లో ఒక ఆర్డర్ అయితే వచ్చింది గైస్. తొమ్మిది కిలోమీటర్ల రైడ్ ఇది, బంజారా హిల్స్ నుంచి మాదాపూర్ వరకు. తొమ్మిది హిల్స్ తొమ్మిది కిలోమీటర్లకు గాను నాకు ఎనభై ఎనిమిది రూపాయలతో చూపించాడు. నాకు తెలిసి మోటో సేవర్ ఆర్డర్ అనుకుంటా ఇది, కొంచెం తక్కువ రావచ్చు అమౌంట్, ఒక ఫైవ్ సిక్స్ రూపీస్. చూద్దాం రైడ్ అయిపోగానే. సాठ రూపాయలు సార్ దో మోద్దే అంకుల్ బస్ మేరకు.
అన్నీ మంచిగా ఉన్నాయి.
కిత్తా అంకుల్ దోమోజ్ దస్ రూపాయలు లేదు अंकल थोड़ा सामने जाओ, चल जाती బండి. రైట్. అబ్బా అరటిపళ్ళు ఒకటి లోపలికి, ఒకటి ఈ లోపలికి. ఒకటి bro
Double eight five
double eight five six. Okay ఎక్కువ బ్రో, స్పీడ్ బ్రో, వీలైనంత స్పీడ్గా వెళ్తా, మరి అంత స్పీడ్గా వెళ్ళాను. నేను ఖాళీ ఉంటే వెళ్ళిపోతా బ్రో, మింగుతారా? సో మన రైడ్ వచ్చేసి నైన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉంది గైస్. ట్వంటీ ఫోర్ మినిట్స్ అయితే చూపిస్తుంది బ్రో. ఎంత ఫాస్ట్ అయితే అంత ఫాస్ట్ వెళ్ళిపోలేకుంటే నాకు ఆఫీస్లో మింగుతారు అంటున్నాడు. మ్యాక్సిమం ట్రై చేద్దాం. దీనమ్మ ఈ ఎండకి ఈ ట్రాఫిక్కి చెమటలు గారిపోతున్నాయి అసలు. ఇక్కడ చూడండి, ఎప్పుడు ఒక చిన్నగా ల్యాంబోర్గిని కార్ అయితే ఉంటుంది. చిన్న కదరా నాయన, పెద్ద అది. పాపం బ్రోని ఆల్రెడీ ఫోన్లో మింగుతున్నట్టున్నారు. కొడదాం ఫాస్ట్, ఇంకా మామూలు ట్రాఫిక్ కాదు అసలు ఇది. ఒరే ఒరే ఒరే. ఫైనల్లీ గైస్ ఫ్లైఓవర్ అయితే ఎక్కబోతున్నాం. మైండ్ స్పేస్ ఫ్లైఓవర్ ఇది. అబ్బా. ఇది దిగగానే మనకు కేబుల్ బ్రిడ్జ్ అయితే వస్తుంది అనమాట. మళ్ళీ అదొక ఫ్లైఓవర్. ఇంకా ఆఫీస్కి మినిమం అంటే మినిమం వచ్చినట్టే మనం.
Stranded in the open, dried out tears of sorrow, lacking all emotion, staring down the barrel, waiting for the final gates to open to a new tomorrow, moving with the motion, following the light that sets me
wow, amazing view అసలు. So guys last time చూడొచ్చు మీరు, తొమ్మిది పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ గాను మనకు వచ్చిన అమౌంట్ ఎనభై మూడు రూపాయలు పాయింట్ ఎయిటీ వన్ పైసా, అంటే ఎనభై నాలుగు రూపాయలు అనుకోండి దగ్గర దగ్గర. సో ప్రజెంట్ మనం ఇప్పుడు మైండ్ స్పేస్లో అయితే ఉన్నాం అనమాట. మన రైట్ సైడ్లో ఐఎన్ఆర్ మాల్ ఉంటుంది. ఇక ఇక్కడ నుంచి మనం ఇంటికి వెళ్ళడానికి అయితే ట్రై చేద్దాం గైస్.
అబ్బా, ఇంటికైతే లొకేషన్ సెట్ చేసుకున్నాను నేను. అలాగే ర్యాపిడో కూడా ఆన్ చేసుకుందాం. ఈరోజు ర్యాపిడో అసలు ఆర్డర్లే లేదప్ప. పొద్దునైతే మంచిగా ఆర్డర్లు పడినాయి కానీ చిన్న చిన్న ఆర్డర్లు. ఆ పడిన ఆర్డర్లు కూడా సగం డబ్బులు ఆడి తినేసిన నాయి. ఇంక అప్పటి నుంచి ఆర్డర్లు లేవన్నమాట. అంటే యాక్చువల్ యాక్చువల్ ఇది మన డబ్బులు కాదనుకోండి, కస్టమర్ డబ్బులు. ఫ్రెండ్స్ టైం అయితే ట్వెల్వ్ ట్వంటీ టూ అయితే అయ్యింది. నేను ఇంకా మెల్లగా హాస్టల్కి అయితే వెళ్ళిపోతున్నా, ఎందుకంటే మధ్యాహ్నం ఫుడ్ తిని కాసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ సాయంత్రం అయితే స్టార్ట్ చేస్తాను నేను. ఇప్పటికీ ఎర్నింగ్ వచ్చేసి నాకు, ఒరే నాయన ఇదేంద్ర ఇంత ఫాస్ట్ వస్తున్నాడు వీడు. <laughs> ఓకే పర్లేదులేండి. ఇప్పటికీ ఎర్నింగ్స్ నాకు ఏడు వందల దగ్గర దగ్గర అయితే అయినాయి అనమాట. అది ఆఫ్లైన్ది ఒక వన్ ఎయిటీ అయితే మొత్తానికి అయితే ఎనిమిది వందల దగ్గర.